ఏం పేరు నీ పేరు?
నా పేరు వడ్డారాజు. వడ్డారాజు.
ఏ ఊరు మీది?
పొలా.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ గడం పనులు చేస్తున్నారు మీరు?
నాను పుట్టినప్పుడు దాంట్లోనే ఉండంగా.
అంటే ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు ఏంటిది మీరు గడం పనులు చేయబట్టి?
నాకు 35 అని ఉంటాయి.
30 సంవత్సరాల నుంచి గడం పనులు చేస్తూనే ఉన్నారు.
చిన్నప్పటి నుండి 20 10 ఏళ్ళ కాడ నన్ను గిడం పని.
మీరు అసలు చదువుకోలేదా? మొత్తం సేద్యం పనులు చేసినారు ఇప్పటివరకు.
సేద్యమే.
ఎద్దులు మీవేనా అవి?
సొంతం నావి.
ఎంత తీసుకున్నారు ఎద్దులు అవి?
అవి 1,50,000 పడినాయి నాకు అప్పుడు. 1,50,000.
ఎన్ని సంవత్సరాలు తీసుకుని మీరు ఎద్దులు అవి?
నన్ను తీసుకుని 6 ఏళ్ళే.
6 సంవత్సరాలు అయింది. ఎక్కడ తీసుకున్నారు?
ఇవి పెబ్బేర్లు వచ్చినా ఒకటి.
పెబ్బేరు సంతలో. అప్పట్లో 1,50,000 పడినాయా?
అప్పుడే 1,50,000 ఉన్నాయి.
ఏంటి మీద వేసుకుని వచ్చింది అక్కడి నుంచి?
బుల్లోరకి. బుల్లోరకి.
అంటే ఇప్పుడు రోజు ఎన్ని ఎకరాలు గుట్టే వస్తుంది అది?
5 ఎకరాలు వస్తాయి.
రోజు అంటే వేరే వాళ్ళకి గడం కూడా పోతారా? వేరే వాళ్ళకి బాడీగా?
పోతా.
మీరు ఏమైనా చేనులు వేసుకున్నారా? పంట పొలాలు ఏమేమి వేసుకున్నారు పొలాలు?
వేసిన. వరి 6 ఎకరాలు వేసిన నాటు. పత్తి 4 ఎకరాలు పెట్టిన గిన్నె ఉంది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది సొంత పొలం మీకు?
నాకు సొంతం 10 ఉంది.
10 ఎకరాలు ఉంది. దాంట్లో మొత్తం ఏవి ఎక్కువ వేసుకున్నారు పంట?
వరి 6 ఎకరాలు వేసిన, పత్తి 4 ఎకరాలు వేసిన.
మొత్తం 10 ఎకరాలు. కౌలు కూడా వేసుకున్నారా ఏమన్నా?
వేసుకుంటానబ్బా.
ఓన్లీ మీ సొంత పొలం అంటే చేసుకున్నారు.
సొంతం కాడు ఒకటి.
మరి పంట పొలాలు బాగున్నాయా వరి కానీ ఇక్కడ?
వరి కంకెళ్తుంది అబ్బా.
ఎన్ని నెలలు అయింది పంట వేసి? అది
3 నెలలు దాటే.
దాటింది, కంకి వెళ్తుంది ఇప్పుడు.
పొట్ట వెళ్ళింది సార్.
మొత్తం ఎన్ని నెలలకు వస్తుంది అది పంట?
5 నెలలకి.
5 నెలలకు. ఎకరికి ఎన్ని బస్తాలు పండుతుంది అది?
50 పడుతుంది.
ఎకరికి ఎంత వస్తుంది పెట్టుబడి పంట అయిపోలోపు?
50. పెట్టుబడి అంటే బాగానే వస్తుంది. పెట్టుబడి ఎకరికి 40 వస్తుంది.
40,000 వస్తుంది ఎకరా. మీకు ఏమైనా లాభం వస్తుందా మరి దాంట్లో?
వస్తుంది. ఎంతలో మేత లేదు మనకి, అమ్ముకుంటే పోతే ఎట్టయితుంది.
మేత కూడా వస్తుంది దాంతో మీకు వరి మడితో పాటు.
మేత వస్తుంది, తిన్నాక బియ్యం వస్తాయి.
అమ్మరా మీరు వేరే వాళ్ళకి అట్లా?
గవర్నమెంట్ పట్టిస్తాను కేసీఆర్కి.
గవర్నమెంట్కి పట్టిస్తాం. ఎట్లా పోతుంది బస్తా?
బస్తా 2100 పోతుంది.
కింటం. అంటే ఇక్కడ ఎక్కువ ఏ మార్కెట్లో అమ్ముతారు మీరు ఇక్కడ?
ఇంకే గవర్నమెంట్ పట్టిస్తా.
ఊర్లోనే గవర్నమెంట్కి పట్టిస్తారు.
కేసీఆర్ గారికి.
ఎన్ని రోజులకు వస్తాయి అది డబ్బులు మీకు?
వస్తాయి 20-25 రోజులు పడతాయి.
అకౌంట్లో వేస్తారా మీకు?
అకౌంట్
అకౌంట్లో తీసుకుంటారు ఇక్కడ డైరెక్ట్ మీరు. ఎకరికి 40 బస్తాలు పడుతుంది అది?
ఎక్కడ 40 బస్తాలు పడుతుంది.
ఏ వేసినారు వడ్లు?
6.5 వేసిన, అంతా 6.5నే
మొత్తం.
ముందుకుంది ఇప్పుడు మరి.
ఈ ఎద్దులు మొత్తం ఎన్ని ఎకరాలు పాస్తారు రోజు గుంటగా?
5 ఎకరాలు వస్తా బా.
5 ఎకరాలు. ఏమన్నా మొత్తం పనులు వేసినాయా అవి?
సగం అయినా ఇంకా
అయినవి.
సగం అయినాయి. నన్ను దూళ్ళు తెచ్చింటప్పుడు.
అప్పుడు సన్న దూడలు తెచ్చిటివే?
తెచ్చే ఒకటి కూడా సంవత్సరానికి.
అప్పట్లోనే దూడలు ఎంత పడిండే?
దూడలు వచ్చే అవన్నీ.
అప్పుడు దూడలు 1,50,000 పడ్డాయి. ఇప్పటికి
ఇప్పుడు కూడా లక్ష పోతాయి.
ఇప్పుడు కూడా అమ్మితే కూడా పోతాయి.
ఉప్పలు దాట ఉప్పలే అనుకుంటారు.
ఇప్పుడు ఎవరైనా అడిగినారా ఇంతకుముందు?
అడిగినారు.
మీ ఊరు వాళ్ళు అడిగినారా?
వ్యాపారస్తులు. ఇప్పుడు ఒక దాట ఉన్నాను అమ్మలంకటే.
ఎంత అడిగినారు?
1,40,000 అడిగిరి.
1,40,000, 1,40,000కి.
వన్ ఇయర్ 1,40,000 అడుగుతారు, 1,70,000 చెప్తున్నా.
ఏమన్నారు మళ్ళా?
అందుకే ఆగినారు అని వాళ్ళు నమ్మండి, అరే ఇష్టం లేదు అంటే.
ఏమన్నా అమ్మాలనుకుంటే ఎంత అమ్ముతారు దాన్ని ఎద్దుల్ని?
అమ్మనన్నా.
అమ్మారు అసలు. మీరే సేద్యం పనులకు వాడతారా అట్లే?
నేనే
వేరే వాళ్ళకి బాడీ పోతే ఎంత ఇస్తారు మీకు?
2,000 ఇస్తాడు.
అంటే రోజు ఎన్ని ఎకరాలు పాస్తావు?
ఎకరాలను బట్టి ఎకరకి 500 లెక్క చేసుకొని.
ఎకరకి 500 ఇస్తారు. దాన్ని బట్టి మీరు ఎకరాలు వాసుకొని లాస్ట్ ఎన్ని ఎకరాలు వాస్తారు?
5 ఎకరాలు వస్తా లాస్ట్ పక్క.
5 ఎకరాలు వాసుకొని వస్తారు. పొద్దున ఎన్ని గంటలకు పోతారు?
పొద్దున 5కే పోతా.
ఎన్ని గంటలకు వస్తారు మళ్ళీ?
కొంచెం అంటే ఇంకా 11 కల్లా వస్తా. మరింత ఉందనుకో 12 1 గంట అవుతుంది.
5 ఎకరాలు ఎన్ని గంటల వరకు వస్తారు?
పొద్దున కరెక్ట్ 4 కట్టినామంటే 12 కల్లా అయిపోతా.
అయిపోతాయి 12కి 5 ఎకరాలు. ఇప్పుడు వల్ల దానివల్ల ఏమైనా లాభాలు వస్తున్నాయా మీకు ఎద్దుల వల్ల?
అట్లా వస్తుంది.
నెలకి ఎంత వస్తుంది దాని నుంచి ఆదాయం మీకు? రోజు ఇట్లా గుంటకు పాస్తారు కదా వేరే వాళ్ళకి బాడీ పోయి,
ఆవిడికి తిండి పెట్టాలబ్బా, తిండి పెట్టదు యాగావు.
వాటికి తిండి పెట్టంగా మీకు ఏమైనా మిగులుతున్నాయా నెలకి?
మిగులుతుంది నెలకి కర్లేదు. ఇంకా వంగ ఆవిడికి 500 ఖర్చు చేసినా మనకి ఏం మిగులుతాయి? మన మంచి కూడా 500 చేస్తే ఇంకా సోమవారం కల్లా 500 పడుతున్నట్టు.
డైలీ మీకు 1000 రూపాయలు కూలనే మిగులుతుంది.
అంతే.
వాటికి ఖర్చులు పోగా. ఎక్కువ ఏ మేతలు వేస్తారు వాటికి?
పొట్టు, వరి గడ్డి, దానా.
అవి బస్తు బాగుంటాయి.
ఏడు పొట్టు లేదానికి అవి తెర తీసేయాలి, లేకుంటే ఫుల్ ఉంటుంది.
మన జాతేనా ఎద్దులు అవి?
మనం జవారే బా.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడ ఎద్దులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవి ఎద్దులు వచ్చేసి 1,50,000 అయితే పన్నాయంట ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ పెబ్బేరు సంతలు అయితే తీసుకురావడం అయితే జరిగింది. గత 6 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ సేద్యం పనులకైతే ఇవి సేద్యం పనులు అయితే చేపిస్తున్నారంట దీన్ని. అప్పట్లోనే దూడలే 1,50,000 అయితే తీసుకున్నారంట. ఇప్పటికి ఆయన తీసుకుని అయితే 6 సంవత్సరాలు అయితే అవుతుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఇక్కడ.
ఇవి రోజుకి వచ్చేసి గుంటకైతే 6 ఎకరాలు 5 ఎకరాలు అయితే పాస్తుంట ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు పొద్దున 5 గంటలకు వెళ్ళి ఇప్పుడైతే 5 ఎకరాలు అయితే పాసి వచ్చిందంట ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇక్కడైతే ఎద్దులు మొత్తం అన్ని పనులు అయితే వేసినామంట. ఇవి పెబ్బేరు సంతలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈయన చిన్నప్పటి నుంచి అయితే ఇక్కడ సేద్యం పనులు అయితే చేస్తున్నాడంట. చూస్తున్నారు కదా, మరి ఇక్కడైతే ఆయన పొద్దున 5కి వెళ్ళి 5 ఎకరాలు గుంటకాయ పాసి ఇక్కడైతే ఎద్దులను అయితే ఇక్కడ సమయం వచ్చేసి 1 గంట అవుతుంది. ఈ సమయంలో అయితే ఎద్దులను అయితే మేపడానికి ఇక్కడ ఒక చేను దగ్గరికి అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ చేను అయితే మొత్తం ఇక్కడ బీడ్ అయితే అయింది. ఇంతకుముందు ఇక్కడ కమర్షియల్ చేసినారేమో, మొత్తం బీడ్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా బీడు. ఇక్కడ బీడ్లో మాత్రం ఇక్కడ వాళ్ళైతే ఎద్దులు అయితే పెంచి ఇక్కడ మేతకైతే తీసుకొని రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ ఎద్దులు వచ్చేసి అయితే మన జాతి ఫ్రెండ్స్, ఇది మన జాతికి సంబంధించినవి ఎద్దులు ఇవి. దీని కులం వచ్చేసి కోడే కులం అంట. ఇవి ఈయన గత చిన్నప్పటి నుంచి అయితే ఇక్కడ సేద్యం పనులు అయితే చేస్తున్నాడంట. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఈయన ఎద్దులు అయితే పెంచుకుంటూనే వస్తున్నాడంట. ఇంతకుముందు కూడా ఎద్దులు ఉన్నంట ఫ్రెండ్స్ ఈయనకు. ఎద్దులు అయితే ఇక్కడ ఇవి 1,40,000కి అయితే అడిగినారంట. ఆయన కూడా ఈయనైతే ఇవ్వలేదంట. ఎద్దుల మీద ప్రేమ చూడండి ఫ్రెండ్స్ ఈయనకు. నేను ఎవరికి అమ్మను వీటిని ఇలానే పెంచుకుంటూ వస్తాను నేను అని అయితే రైతు చెప్తున్నాడు ఇక్కడ ఎద్దుల యజమాని. చూస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే ఎద్దులు 1,40,000 అయితే ఎద్దులు ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని DNK స్టూడియోని.